హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు morning six A M to ten thirty or eleven A M వరకు నేను ఏం చేస్తాను అనేది చూపిస్తాను. మార్నింగ్ ఇట్లా వ్లాగ్స్ చేసి చాలా రోజులు అయిపోయింది. రీసెంట్ టైమ్స్లో షార్ట్సే అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం సేపు సన్సోక్ అయిపోయి తర్వాత అయితే ముందు పాలు కాగపెడుతున్నాను. మా బాబుకి టూ వీక్స్ నుంచి హాఫ్ డేస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. లంచ్కి ఇంటికి వచ్చేస్తాడు. ఓన్లీ స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇవ్వాలి. ఒక్కొక్క రోజు తన మూడు ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఇంట్లో పాలు తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్లో తింటానని చెప్పాడు. సో ముందైతే పాలు కాగపెడుతున్నాను, తను తాగేసరికి చల్లారాలి కదా మెయిన్గా, అందుకని చెప్పేసి. తర్వాత ఇంకా ఎగ్ చపాతీ తీసుకెళ్తానని చెప్పాడు. అదేనండి నార్మల్గా మనం ఎగ్ రోల్ అంటాం కదా, సేమ్ అదే, బట్ లోపల స్టఫింగ్ ఏం తీసుకెళ్ళడు అనమాట. ఆనియన్స్, గ్రీన్స్ అవేం తీసుకెళ్ళడు, జస్ట్ చపాతీ విత్ ఎగ్ తీసుకెళ్ళిపోతాడనమాట. సరే కదా అని చపాతీకి పిండి కలుపుతున్నాను. ఇంకా ఆయనకొక్కడికే కాబట్టి కొంచెమే కలుపుతున్నాను అనమాట. ఇక్కడ బాల్కనీలో కూర్చుని కలిపితే ఏంటంటే, చెప్పాను కదా నాకు గట్టిగా డీ డెఫిషియన్సీ ఉంది అని చెప్పి, సో అది కూడా నాకు సెట్ అవుతుందని చెప్పి ఇలా ఏమైనా పిండ్లు కలపాలి, ఏమైనా కట్ చేయాలి మార్నింగ్ అంటే చాలా వరకు ఇలా బాల్కనీలో కూర్చొని కట్ చేసుకుంటా పిండ్లు కలుపుకుంటా అలా ఉంటాను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తే వైటమిన్ డి కష్టాలన్నమాట. సన్ చూసాడా ఎలా ఉన్నారో. ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అట్లా అయి ఉంటుంది. ఎండ మామూలుగా లేదనమాట, చాలా ఎండగా ఉంది. ముందు రోజు సడన్గా వర్షం పడిందనమాట, అందువల్ల ఏమో తెలీదు చాలా అంటే చాలా ఎండగా ఉంది. సో ఇక్కడైతే చపాతీ చేసేస్తున్నాను. నేను రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూని చెప్తే అందరూ బాగా అంటే అవును అలాంటి వాళ్ళు ఉంటారు, అలా జరగకుండా ఉండాల్సిందని చెప్పారు. చాలామంది ఇన్స్టాగ్రామ్లో పలకరించారు అంతా ఓకేనా అని. చాలా thanks అండి అందరికీ. సో ఇంకా అదేమి నేను అంటే ఎవరు ఏంటి అని నేను చెప్పాలనుకోవట్లేదు. ఇన్స్టాగ్రామ్లో ఎవరు ఏంటని కూడా అడుగుతూ ఉన్నారు, ఇంకా దాని గురించి వదిలేద్దామని అనుకుంటున్నా. నేను నేను చెప్పాలనుకున్నది వాళ్ళకి చెప్పేశాను షార్ట్ ద్వారా. సో ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తానండి నేను. మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. లైక్ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అంటే ఒక్కొక్కళ్ళ పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటుంది. నాకైతే హెల్త్ మెయిన్ ప్రియారిటీ అని ఉంటుంది. డబ్బులు కూడా ఉండాలి కానీ బట్ హెల్త్ లేకపోతే మనం ఆ డబ్బులు ఏం చేసుకుంటాం. అలాగా ఇలా ఒక త్రీ థింగ్స్ గురించి చెప్తాను. మన లైఫ్లో ఎఫర్ట్స్, టైమ్, ట్రస్ట్, ఈ మూడింటిని మనం ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటామో అప్పుడే మన లైఫ్ అనేది వైబ్రెంట్గా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాను నేను. ఇలాంటివి ఎప్పుడు నేను చెప్పను ఎక్కువగా వీడియోస్లో, బట్ నాకెందుకు ఈరోజు చెప్పాలనిపించింది. మనం ఒకళ్ళని చూసి వాళ్ళు ఏంటి అనేది జడ్జ్ చేసేస్తూ ఉంటాం, లేకపోతే ఒకళ్ళని చూసి నచ్చేసి వాళ్ళతో రిలేషన్షిప్ అయినా లవ్ అయినా ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా చేస్తూ ఉంటాము. సో అలా కనుక మన టైము ఎక్కడైతే రాంగ్గా ఇన్వెస్ట్ అయిందో ఆబ్వియస్లీ దాని రియాక్షన్ కూడా రాంగ్గానే ఉంటుంది. అది స్టాక్ మార్కెట్ అవనివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ అవనివ్వండి, ఒక మనిషి అవనివ్వండి, ఏదైనా ఒక థింగ్ అవనివ్వండి, ఏదైనా కూడా.
అలాగే ఎఫర్ట్స్ కూడా మ్యాటర్స్ అనమాట. అంటే మనం ఏదైనా ఒక రిలేషన్షిప్ మనం బిల్డ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఒక రిలేషన్షిప్ని మనం స్టాండర్డ్గా కాపాడుకోవాలన్నా, కొత్త రిలేషన్షిప్లోకి వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా whatever wife and husband అయినా, ఇన్లాస్తో అయినా, ఫ్రెండ్స్తో అయినా, ఏదైనా ఎఫర్ట్స్ కూడా మ్యాటర్సే. బట్ ఎవ్రీ టైం మన ఎఫర్ట్సే ఉండి అవతల వాళ్ళ ఎఫర్ట్స్ లేదు అని అనుకుంటే ఆ రిలేషన్ కూడా బ్రేక్ అవుతుంది. అలాగే ట్రస్ట్ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ట్రస్ట్. సో అది మనం ఒకవేళ మన దగ్గర ఒక టెన్ ల్యాక్స్ ఉండి మనకి టెన్ ల్యాక్స్ అవసరం లేదు, ఇవి నేను ఇచ్చేసి ట్రస్ట్ కొనుక్కుంటాను అంటే అవ్వదు. అది మనకి ఏమంటారు ఇన్బిల్ట్గా ఉండాలంటే మనల్ని ఎంతమంది ట్రస్ట్ చేస్తారు అని. ట్రస్ట్ అంటే మనం ఏదో సాధించగలుగుతాము, ఏదో చేస్తాము, మనం ఏదో చేసి సక్సెస్ అవుతాము అన్న ట్రస్ట్ ఒకటి అయితే, రెండోది ఏంటంటే ఏదైనా మనం మనల్ని పక్కన వాళ్ళు ఎంత నమ్మి వాళ్ళు మనకు చెప్తారు, లేకపోతే మనం వాళ్ళకి చెప్తాము, లేకపోతే వాళ్ళతో మనం ఎంత ట్రస్ట్ చేస్తే కంఫీగా ఉంటాం, మన ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటామో వాళ్ళతో అలా ఉంటాం అనేది కూడా ట్రస్టే కదా. సో ఈ మూడు కూడా మనం ఎక్కడైతే రాంగ్గా ఇన్వెస్ట్ చేస్తామో ఆబ్వియస్లీ మనకి రాంగ్ అవుట్పుట్టే ఉంటుందన్నమాట. అంటే ఏదో వేదాంతం చెప్తున్నానని కాదు, బట్ చెప్పాలనిపించింది. అలాగే మన లైఫ్లో హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్, అలాగే వెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ లైక్ మనీ. బట్ ఈ త్రీ థింగ్స్ మాత్రం మనకి చాలా పాఠాలు నేర్పిస్తాయి, లైక్ ఎఫర్ట్స్, టైం, ట్రస్ట్. మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా, ఎంత హెల్తీగా ఉన్నా ఈ మూడింటిని మాత్రం పర్చేస్ చేయలేము. సో కాబట్టి మీ యొక్క ఎఫర్ట్స్, మీ యొక్క టైం, మీ యొక్క ట్రస్ట్ జాగ్రత్తగా పాజిటివ్ పీపుల్ మీద, పాజిటివ్ థింగ్స్ మీద, యూస్ఫుల్ థింగ్స్ మీద పెట్టేసి హ్యాపీగా లైఫ్లో ఉంటారని ఎందుకో చెప్పాలనిపించింది. ఇంకా శ్రీకర్కి అయితే ఇక్కడ లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి తన బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసాను. యాక్చువల్గా ఇంకా స్కూల్లో బుక్స్ ఏమి ఇవ్వలేదన్నమాట. నార్మల్గానే వాళ్ళు ఒక ప్లే డేట్కి వెళ్ళినట్టు వెళ్ళొచ్చేస్తున్నారు స్కూల్కి. మాకు ఇంకా రాలేదు లిస్ట్ బుక్స్ కొనడానికి. ఇంకా పాలు కూడా తాగేశాడు, ఇంకా షూ కూడా వేసేసుకుంటున్నాడు అనమాట. వేసేసుకుంటే ఇంకా all set to go. So mornings కదా, మండే మార్నింగ్స్, ట్యూస్డే మార్నింగ్స్ మేము ఎలాగే నీరసంగా ఉంటాం. అదే ఫ్రైడే మార్నింగ్ అయితే మంచి ఎనర్జెటిక్గా ఉంటాం అనమాట. సో అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయాం, ఇంకా కింద కూడా వెళ్తున్నాం. నాకు ఎందుకో బస్ డ్రైవర్ కాల్ చేసి మేడం నేను వచ్చేసాను అని ముందే చెప్తే అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే యూజువల్గా హార్డ్లీ త్రీ మంత్స్ ఒక two times three times call చేస్తాడు, మేడం నేను వచ్చేసాను మీరు ఇంకా లేరు కింద అని. నాకు దానికే ఏంటో చాలా మొహమాటంగా ఉంటుంది, మన వల్ల లేట్ అవ్వకూడదు కదా మిగతా పిల్లలందరికీ అని. సో అందుకే మ్యాక్సిమం బస్సు వచ్చే ముందే వెళ్ళడానికే ట్రై చేస్తాం. లేకపోతే మా బాల్కనీలో నుంచుంటే మా బస్ కనిపిస్తుంది అనమాట. అక్కడ బస్సు రాగానే ఇక్కడ మేము లిఫ్ట్ ఎక్కేస్తాం అనమాట. అలా అయినా చేస్తాం. ఈరోజు ఎందుకో చాలా లేట్గా వచ్చింది. సరే కదా అని చెప్పి శ్రీకర్ సైకిల్ తొక్కుతానంటే ఇంకా తొక్కుకుంటున్నాడు అనమాట.
సో మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే హ్యాపీగా కామెంట్స్ కూడా చేసేయచ్చు. ఇంకా ఇప్పుడు మా బాబుని పంపించేసి కిందేదో కొరియర్ వచ్చింది అంటే ఆ కొరియర్ తీసుకుని అయితే వస్తున్నాను. యూజువల్గా పైకి వచ్చి ఇచ్చేస్తారు, బట్ నిన్న వర్షం వచ్చిన టైంలో వచ్చిందంట. కింద వాచ్మెన్ వాళ్ళ దగ్గర ఇచ్చేస్తే ఇంకా అది కూడా తీసుకుని పైకి వచ్చేసాను. ఇంకా పైకి రాగానే ఇంకా పాలుంటే ఇంకా పాలు కూడా తీసుకొని బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా కోసం అయితే మార్నింగ్ మేము ధనియాలు మెంతులు వేసుకుని ఒక గ్లాసు చెరొక గ్లాస్ వాటర్ అయితే తాగుతాము మార్నింగ్ డ్రింక్ కింద. ఇదే తాగాలని కాదు కానీ ఏదో ఒకటి మార్నింగ్ డైరెక్ట్ కాఫీ టీ అలవాటు లేకుండా ఇలా ఏమైనా తాగితే మంచిది. అంటే ధనియాలు మెంతులు ఏంటంటే మనకి బాడీలో ఉన్న ఫ్యాట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. అలాగే థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా సెట్ అవుతాయి అన్నమాట. సో అంటే ఎవరికి ఏది సెట్ అవుతుందో అలాగా. సో జస్ట్ నైట్ అంతా సోక్ చేసుకుని మార్నింగ్ అవి తాగితే ఇంకా హెల్దీ. బట్ నాకు ఎవ్రీ నైట్ గుర్తుండదు అనమాట. అందుకే నేను మార్నింగే ఎక్కువసేపు బాయిల్ చేసి ఆ వాటర్ అయితే తాగేస్తాము. వాటర్ తీసుకొని అందులో ఇంకా ధనియాలు మెంతులు వేసేసుకొని బాయిల్ చేసేసుకోవడమే. మామూలుగా అయితే పన్నీర్ దూడ అని చెప్పి ఒకటి దొరుకుతుంది, అది కూడా వేసుకున్నాం. అది హెర్బ్ లాంటిది అనమాట. బట్ అది ఇప్పుడు లేదు, తెప్పించాలి. ప్రస్తుతానికైతే ఈ రెండునే. ఆల్రెడీ బాటిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటే ఆ బాటిల్స్ ఆల్రెడీ ధనియాలు మెంతులు ప్యాకెట్స్ ఓపెన్ చేసి పోసేసి ఇంకా మా కోసం వాటర్ కూడా కాగపెట్టేసుకుంటున్నాను. నేను కొన్ని ఇన్స్టాగ్రామ్లో కొన్ని చదివాను, ఏంటి అన్ని షార్ట్సే పెడుతున్నారు, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి భలే హ్యాపీగా అనిపించింది. అంటే నాకు వచ్చేది చాలా తక్కువ వ్యూస్ అయినా కూడా నేను ఎంత పాజిటివ్గా ఛానల్ని రన్ చేస్తున్నాను అని అనుకుంటా. నేను నేను అనుకోవడమే కాదు, అంటే ఫ్రెండ్ సర్కిల్లో అయినా ఎవరైనా కూడా ఎక్కువ వ్యూస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, one lakh two lakh views వచ్చేవాళ్ళు కూడా అంటారు వ్యూస్ లేవన్న మాటే కానీ పాజిటివ్గా రన్ చేస్తున్నావు ఛానల్ని అని చెప్పి. అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో మీ మెసేజెస్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో చదివి కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఓకే, మన కోసం అడుగుతున్నారు మనం వీడియోలు చేయాలి అని. ఆల్కహాల్ తాగేవాళ్ళు ఆల్కహాల్ లేకపోతే ఎలా ఉండలేరు, నేను కాఫీ లేకపోతే టీ లేకపోతే అలా ఉండలేను. ముందు మార్నింగ్ డోస్ పడిపోవాలి, పడిపోయిన తర్వాతే మనకి అంటే ఏదైనా I mean to say ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా కాఫీ కూడా తాగేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. సింపుల్ పూజ, హడావిడి ఏమి ఉండదు నాకు. మా ఇంట్లో ఏది కూడా నేను హడావిడి పడతా కంగారు పడతా అలా ఉండదు. బట్ ఏంటంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి శ్రీకర్ బస్ ఎక్కేదాకా అయితే మంచి ఉరుకులు పరుగులుగా ఉంటుంది. పెద్ద పని కూడా ఏం ఉండదు చెప్పాలంటే. Lunch box, breakfast, snacks, obviously snacks రెడీమేడే ఉంటాయి. టిఫిన్ లంచ్ ఇస్తే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఎయిట్ టెన్కి బస్ ఎక్కాలంటే మా అబ్బాయి seven thirty five, seven thirty, seven twenty five అట్లా లేస్తాడనమాట. ఆ టైంకి నేను నేను పడే హడావిడికి సింక్ అవ్వదు. వాడేమో ఆరాంగా వేస్తా ఇంకో వన్ మినిట్ పడుకుంటా, ఇంకో టూ మినిట్స్ పడుకుంటా అంటూ ఉంటాడు. నాకేమో బస్ డ్రైవర్ ఫోన్ చేసేస్తాడు రా, అలా ఎందుకు వెళ్ళిపోదాం తొందరగా కానీ లెగు అని చెప్తా ఉంటా. యూజువల్గా నార్మల్ డేస్లో నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్గా మానేసాము నేను మా హస్బెండ్. కాకపోతే ఏంటంటే ముందు రోజు డిన్నర్ చాలా ఎర్లీగా చేసాం అనమాట, బై ఎయిట్ లోపు. సరే కదా ఆకలిస్తుందని ఇంకా దోశ పిండి ఉంటే కొంచెం పులిసినట్టుగా అయిపోయింది, ఇంకా దోశలు ఏం బాగోలే అని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసి నేను ఇక్కడ గుంట పొంగనాలు అంటారు కదా అవైతే వేసేస్తున్నాను. సో మా ఇంట్లో బాగానే తింటారు ఇవి కూడా, సో వేసేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే సేమ్ ఐడి తోటి ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉందండి, నా ఫొటోసే ఉంటాయి అక్కడ. మీరు నాతో అక్కడ కావాలి అంటే కూడా మాట్లాడవచ్చు. మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు, కామెంట్ సెక్షన్లో చెప్పలేనివి అలాగా. ఇంకా తర్వాత ఇవి ఒక బ్యాచ్ అయ్యేలోపు నేను పుట్నాలు పచ్చిమిర్చి వేసి పచ్చడి కూడా చేసేసాను. టిఫిన్ ఎంత టేస్ట్గా ఉన్నా పచ్చడి అయితే కన్ఫామ్గా ఉండాలి కదా. సో ఇక ఒక బ్యాచ్ అయిపోయింది, టూ బ్యాచెస్ వేస్తే మా ఇద్దరికి వచ్చేస్తాయి అనమాట. ఇంకా అక్కడైతే వేసేస్తున్నాను. శ్రీకర్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్ళాడు కదా, ఎయిట్ ఫార్టీకి స్కూల్ ఉంటుంది, వాళ్ళకి నైన్ ట్వంటీకి బ్రేక్ ఉంటుందన్నమాట. ఆ బ్రేక్లో వాళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు, మాకన్నా ముందు వాడే తినేస్తారు స్కూల్లో అక్కడ. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా లంచ్లోకి అయితే నేను మిల్ మేకర్ తోటి, ఇది పులావ్ కాదు బిర్యానీ కాదు, జస్ట్ రైస్ అంటారు కదా అలా చేసా. ఎందుకు చూపించలేదు అని అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ లేవు, అంటే కొత్తిమీర పుదీనా అవన్నీ లేవు. సో నాకు అలా ఉన్నప్పుడు ప్రాపర్గా వీడియోలు చేయాలనిపించదు, జస్ట్ అందుకే ఓన్లీ వండాక చూపిస్తున్నా. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.